తెలంగాణ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను విడుదల చేసిన నేపథ్యంలో ఏపీలోని నిరుద్యోగుల్లో మళ్లీ ఆశలు రేకెత్తుతున్నాయి. ఏపీ జాబ్ క్యాలెండర్పై విద్యార్థులు, యువజన నాయకులు, నిరుద్యోగులు ప్రభుత్వంపై కొన్ని సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు పాలక ప్రభుత్వానికి సూచనలు కూడా చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నరసింహులు అందిస్తారు.
తెలుగు రాష్ట్రాల్లో నిరుద్యోగాన్ని నిర్మూలించి ఉద్యోగ కల్పన చేయాలంటూ తాజాగా తెలంగాణ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేసినటువంటి నేపథ్యంలో ఏపీలోనూ అలాంటి క్యాలెండర్ పట్ల విద్యార్థి యువజన సంఘాలు ఏమంటున్నాయి, ప్రస్తుతం ఉన్నటువంటి నిరుద్యోగాన్ని నిర్మూలించేందుకు వాళ్ళు చెబుతున్నటువంటి మాటలేంటి, చేస్తున్నటువంటి డిమాండ్లేంటో ప్రస్తుతం మన దగ్గర కొందరు విద్యార్థి యువజన సంఘాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు మన దగ్గర ఉన్నారు. వాళ్ళతో మాట్లాడేటటువంటి ఒక ప్రయత్నం.
రాష్ట్రంలో చూసినప్పుడు నిరుద్యోగ శాతం రోజు రోజు పెరుగుతూ ఉంది. ఒకవైపు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు మారుతున్నాయి తప్ప నిరుద్యోగుల యొక్క ఆశలు, వాళ్ళ యొక్క భవిష్యత్తు మారేదానికి ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. అయితే గత ప్రభుత్వం చెప్పినటువంటి మాటలు ఏదైతే పాదయాత్రలో కానీ, నిరుద్యోగ భృతి కానీ, అట్లాగే డిఎస్సి మెగా డిఎస్సి రిలీజ్ చేస్తాం, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వాలు మాట మార్చాయి. ఈ మాట మార్చడం వల్లే ఈ సంవత్సరం కొత్తగా వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడానికి యువత చాలా పాత్ర పోషించారు. కానీ ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు నిరుద్యోగ భృతి ఇస్తానది ఎటువంటి మాటలు. సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అమలు చేయాలంటే మా ప్రభుత్వం అధికారంలోకి రావాలి. డిఎస్సి మెగా డిఎస్సి రిలీజ్ చేస్తాం, నిరుద్యోగుల ఆశలు మేము ముందుకు తీసుకెళ్తాం, వాళ్ళ యొక్క భవిష్యత్తుని మాదే గ్యారెంటీ అని చెప్పినటువంటి ప్రభుత్వాలు ఈరోజు మాట మారుస్తా ఉన్నాయి. ఒకవైపు డిఎస్సి పేరుతో ఈరోజు గత ప్రభుత్వం ఆరు వేల ఒక వంద పోస్టులు రిలీజ్ చేస్తే ఈ ప్రభుత్వం పదహారు వేల మూడు వందల పోస్టులు రిలీజ్ చేసింది. కానీ ఈరోజు డిఎస్సి అభ్యర్థులు ఎటువంటి ఆనందం లేదు. డిఎస్సి దాదాపు ఈ రాష్ట్రంలో ముప్పై వేల చిల్లర పోస్టులు ఖాళీలు ఉంటే ఈ ప్రభుత్వం నామమాత్రంగానే పదహారు వేల పోస్టులు భర్తీ చేస్తామని చెప్పి ఇప్పటికే నోటిఫికేషన్ ఇచ్చింది. పక్కనే ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం దాదాపు ఇప్పటికే డిఎస్సి పేరు, అట్లాగే జాబ్ క్యాలెండరు, నిరుద్యోగుల యొక్క భవిష్యత్తుకి గ్యారంటీ అన్నట్టు విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు హామీలు ఇస్తా ఉంది. కానీ ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం తక్షణమే ఈ రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి ఏదైతే మెడికల్ కావచ్చు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో కావచ్చు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కావచ్చు, అనేక డిపార్ట్మెంట్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులన్నింటినీ కలిపి గ్రూప్ వన్, గ్రూప్ టూ అన్ని పోస్టులు కలిపి కాంట్రాక్ట్ లెక్చరర్స్ పోస్టులు అన్నింటినీ కలిపి కూడా mega D S C mega job calendar release చేయాలని చెప్పి తక్షణమే డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు ఈ రాష్ట్రంలో కానీ ఈ జిల్లాలో కానీ నిరుద్యోగం పెరిగిపోతూ ఉంది. ఏదైతే గత ప్రభుత్వం ఉందో, గత ప్రభుత్వం పాదయాత్ర సమయంలో యువతకి మేము మీకు అధికారంలోకి వచ్చిన వెంటనే మేము మెగా డిఎస్సి వదిలి విడుదల చేస్తాం, ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయో అన్ని టీచర్ పోస్టులు భర్తీ చేస్తామని చెప్పి గతంలో యువతను మోసం చేసి ఆ యొక్క ప్రభుత్వంలోకి రావడం జరిగింది. అయితే ఏదైతే గత ప్రభుత్వం ఆరు వేల ఒక్క వంద పోస్టులు వదిలిందో ఆ సమయంలో ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో అది మెగా డిఎస్సి కాదు, దగా డిఎస్సి, మేం గనక అధికారంలోకి వస్తే మేము ఖచ్చితంగా ఉన్న పోస్టులన్నీ భర్తీ చేస్తామని చెప్పి మరొకసారి కూడా యువతని మోసం చేసే ప్రయత్నం ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా చేస్తూ ఉంది. ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి అన్ని టీ టీచర్ పోస్టుల్ని భర్తీ చేయకుండా కేవలం పదహారు వేల పోస్టులు మాత్రమే భర్తీ చేయడాన్ని మేము ఎస్ఎఫ్ఐగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం.
ప్రభుత్వం జాబ్ క్యాలెండర్లో రిలీజ్ చేసినటువంటి నేపథ్యంలో ఏపీలో ఉన్నటువంటి నిరుద్యోగులు, విద్యార్థి సంఘాల నాయకులు ముఖ్యంగా అనేక మంది చదువుకొని కూడా బయటకు వస్తూ ఉన్నారు. వాటికి తగినంత స్థాయిలో ఏపీలో కూడా ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలి, దాన్ని అమలు చేయాలని చెప్పి కూడా విద్యార్థి సంఘాలు, నిరుద్యోగులు, యువత కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరసింహులు, hmtv, నెల్లూరు నుంచి.